ఈరోజు మనం స్టఫ్డ్ బెండకాయ ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందాం. వీటికి బెండకాయలు నేనైతే ఒక ఆరు తీసుకున్నానండి. మీరు మీ ఇష్టం ఎన్నైనా తీసుకోవచ్చు. బెండకాయలు శుభ్రం చేసి పెట్టుకోవాలి. దానికి పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉప్పు, పసుపు, ఆయిల్ అండి. ఇవి కావాల్సిన పదార్థాలు. నేను పల్లీలు, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్రను మిక్సీ పట్టుకుంటానండి. ఈరోజు మనం బెండకాయ స్టఫ్డ్ కర్రీ గురించి తెలుసుకుంటున్నాం కదండి. ముందుగా చూపించినట్టు నేను పల్లీలు, తర్వాత ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, కొంచెం ఉప్పు, దానిలోనే పసుపు వేసి ఎండుమిర్చి ఇవన్నీ వేసి నేను మిక్సీ పట్టుకున్నానండి. ఆ మిక్సీ పట్టుకున్న ఆ పొడిని బెండకాయలు ఇలా చూడండి, ఇక్కడ కట్ చేసి వీటిని నిలువుగా చీరి దీంట్లో స్టఫ్ చేసుకోవాలండి. వీటిని కడాయి పెట్టి ఆయిల్ వేసి దీనిలో వేసి మనం బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఎర్రగా వేగాక తీసి బౌల్లోకి వేసుకుందామండి.
ఓకే, స్టఫ్డ్ బెండకాయ ఫ్రై రెడీ అయిందండి. వీటిని కొంచెం ఎర్రగానే కాల్చుకోవాలి. పైనుండి మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న పొడిని కూడా కొంచెం పైనుండి వేసుకోవాలి. ఇది సైడ్ డిష్గా బాగుంటుంది.